హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Saijyothi Info. తిరుమలలో AI కొత్త టెక్నాలజీతో గంటలోపే srivari dharshanam జరిగేలా TTD కొత్త ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో 23 డిసెంబర్ 2024 సోమవారం నాడు పైలట్ ప్రాజెక్టులో భాగంగా ట్రయల్ నిర్వహించారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకన్న స్వామి దర్శన భాగ్యం కలగాలంటే అంత సులభం కాదు. ప్రతి ఒక్కరూ కొన్ని గంటల పాటు, కొన్ని సందర్భాల్లో రోజుల తరబడి క్యూ లైన్లలో వేచి ఉండాల్సి వస్తుంది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఇకపై భక్తులకు srivari dharshanam కోసం ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇటీవలే నూతన చైర్మన్గా వచ్చిన బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు భక్తులందరికీ గంటలోపే దర్శన భాగ్యం కలిగించేందుకు ప్రయత్నాలు, ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో తిరుమల ఆలయంలో artificial intelligence technology సహాయంతో దర్శనాలు పూర్తయ్యేలా కార్యాచరణను ప్రారంభించారు. ఇందులో భాగంగా TTD ఈవో శ్యామలరావు గారు, ఇతర అధికారులు ఈ మిషన్ ట్రయల్ చెక్ చేశారు. దీన్ని వారం రోజుల పాటు ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ ప్రక్రియ విజయవంతమైతే త్వరలోనే జరిగే TTD పాలక మండలిలో దీనికి ఆమోదం తెలుపనున్నారు. ఈ సందర్భంగా AI టెక్నాలజీతో దర్శనం ఎలా జరుగుతుంది, ఇది ఎలా పనిచేస్తుంది, అసలు గంటలోపే అందరికీ దర్శన భాగ్యం కలుగుతుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గంటలోపే దర్శనం కావాల్సిన భక్తుల ఆధార్ కార్డ్ నంబర్ ప్రకారం ఫేస్ రికగ్నైజేషన్ రసీదు ఇస్తారు. అందులో మీ ఫేస్ 50% వరకు కవర్ అయినా శ్రీవారి దర్శన సమయానికి సంబంధించి ఒక టోకెన్ అందజేస్తారు. ఈ టోకెన్ తీసుకున్న భక్తులు వారికి సూచించిన సమయానికి నేరుగా వైకుంఠ ద్వారం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి చేరుకోగానే ఫేస్ రికగ్నైజేషన్ ప్రవేశ ద్వారం దగ్గర స్కానింగ్ అనంతరం క్యూ లైన్లోకి పంపుతారు. ఈ క్యూ లైన్లలో వెళ్ళిన వారందరికీ గంటలోపు srivari dharshanam పూర్తవుతుంది. ఈ టోకెన్ల జారీ కోసం దాదాపు 45 కౌంటర్లను ఏర్పాటు చేయనున్నారు. ఇది సిబ్బందితో పని లేకుండా పూర్తిగా AI టెక్నాలజీతో పనిచేస్తుంది. ఈ విధానం అమలు చేసేందుకు AI software అందించేందుకు ఇప్పటి వరకు 4 విదేశీ సంస్థలు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. ఇది సక్సెస్ అయితే మాత్రం భక్తులందరికీ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మరోవైపు క్యూ లైన్లు మెయింటైన్ చేయడమే కాకుండా వీఐపీలను ఎంతగా తగ్గిస్తే అంతగా సామాన్య భక్తులకు మెరుగైన సేవలు అందే అవకాశం ఉందని నూతన చైర్మన్ బిఆర్ నాయుడు గారు ట్విట్టర్ వేదిక తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఓ ఇంటర్వ్యూలో బిఆర్ నాయుడు గారు TTD దర్శనానికి సంబంధించిన అనేక విషయాలు పంచుకున్నారు. అందులో ముఖ్యమైనది శ్రీవారి దర్శనం కోసం సుమారు 10 గంటలకు పైగా క్యూ లైన్లలో, కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండడం చాలా బాధాకరమని, దీంతో అనేక మంది ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
తాను స్వయంగా ఈ విషయాలను చూశానని, భక్తుల్ని గంటల కొద్దీ కంపార్ట్మెంట్లలో బంధించి తాళాలు వేయడం దారుణమన్నారు. అంతేకాదు, లోపలున్న వారు బయటకు వెళ్లలేరు, బయట ఉన్నవారు లోపలికి వెళ్లలేరు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందికే వస్తుందన్నారు. అందుకే భక్తులందరికీ త్వరలోనే గంటలోపే దర్శనం అయ్యేలా ఏర్పాట్లు చేయాలని, అందుకు తగ్గ ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు వివరించారు. అలాగే శ్రీవారి లడ్డు ప్రసాదం నాణ్యత కూడా పెరిగిందని భక్తులు చెప్పారని ఆయన వివరించారు. ఇంతకు ముందు లడ్డు కల్తీ వార్తల నేపథ్యంలో లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి, ఇతర వస్తువులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు, ల్యాబ్లో అన్ని టెస్టులు పాసయ్యాకే అనుమతులు మంజూరు చేస్తున్నారని, మరోవైపు తిరుమలలోని షాపుల్లోనూ ఎంఆర్పీ ధరల కంటే ఎక్కువ ధరలకు విక్రయించకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ ఎక్కువ ధరలకు అమ్మినట్టు ఫిర్యాదులొస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇటీవల చైర్మన్, ఈవో ఆకస్మిక తనిఖీలు కూడా నిర్వహించారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.